అయితే 1935 చట్టం ప్రకారం 1937లో ఎలక్షన్స్ జరుగుతాయి. ఈ ఎలక్షన్స్లో ఫస్ట్ టైం కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. అప్పటిదాకా మంత్రివర్గం గవర్నమెంట్ను ఫామ్ చేసిన జస్టిస్ పార్టీ ఈ ఎన్నికల్లో ఓడిపోతుంది. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మెజారిటీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అయితే ఆ సమయంలో రాయలసీమ మహాసభ ప్రతినిధులు లేకపోతే ఆంధ్ర రాష్ట్ర వ్యతిరేకులైన సిఎల్ నరసింహారెడ్డి, కె సుబ్రహ్మణ్యం వీళ్ళు ఆంధ్ర రాష్ట్ర వ్యతిరేకులు, రాయలసీమ ప్రతినిధులు, వీళ్ళు ఓడిపోతారు. కాంగ్రెస్ ప్రతినిధుల చేతిలో వీళ్ళు ఓడిపోతారు. ముఖ్యమంత్రి ఎవరవ్వాలనే దాని మీద ఆ టైంలో రెండు వర్గాలు. ఒకటి రాజగోపాలాచారి, మెజారిటీ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారు. రాజగోపాలాచారి అవ్వాలని, తర్వాత పోటీగా టంగుటూరి ప్రకాశం పంతులు వీళ్ళిద్దరిలో పోటీ ఉంటుంది. అయితే గాంధీజీ ఈ రాజగోపాలాచారికి సపోర్ట్ చేస్తాడు. ప్రకాశం పంతులు గారికి నచ్చజెప్పి రాజగోపాలాచారిని ముఖ్యమంత్రిని అవనీయండి అంటాడు. ఆ ఉద్దేశంతో ఆ టైంలో ఇంక రాజగోపాలాచారి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తాడు. 1937 ఎన్నికల్లో ఈయన మంత్రివర్గాన్ని జూలైలో ఏర్పాటు చేస్తాడు. ఆ సమయంలో శ్రీపాద సుబ్రహ్మణ్యం నాయక సంపాదకీయం వహించే ప్రబుద్ధాంధ్ర, ఆ పత్రిక పేరు ప్రబుద్ధాంధ్ర. ఆ పత్రికలో ఆ విలేకరు ఏమంటాడంటే, ఆంధ్రులు గొప్పవారు అవ్వడం గాంధీజీకి ఏమాత్రం ఇష్టం లేదు, అందువల్లనే ప్రకాశం పంతులు ముఖ్యమంత్రి కాకుండా అడ్డుకున్నాడు, రాజాజీనే ముఖ్యమంత్రి చేశాడని ఈ శ్రీపాద సుబ్రహ్మణ్యం సంపాదకీయం వహించే ప్రబుద్ధాంధ్ర పత్రికలో సెప్టెంబర్ సంచికలో స్పష్టం చేస్తాడు. అప్పుడు ఈ ఎన్నికలు జరగగానే అప్పటి ఆంధ్ర రాష్ట్రానికి పిసిసి ప్రెసిడెంట్, ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎవరంటే పట్టాభి సీతారామయ్య ప్రెసిడెంట్గా ఎన్నుకోబడతాడు. ఈయన ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయాలనే దాని మీద తీవ్రంగా ప్రయత్నాలు మొదలు పెడతాడు. ఆ సమయంలో బులుసు సాంబమూర్తి మద్రాసు శాసనసభకి స్పీకర్గా ఎన్నికవుతాడు. ఆయన ఏమంటాడంటే, భారత రాజ్యాంగం అమలవడానికి ముందే ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు అవ్వాలని ఈ స్పీకర్ బులుసు సాంబమూర్తి ప్రకటిస్తాడు. ఈ పట్టాభేమో ఆంధ్ర రాష్ట్రం మొత్తం తిరిగి ఆంధ్రోద్యమానికి సపోర్ట్ చేయమని ప్రజల్ని అర్థిస్తాడు. ఆ సమయంలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయటం ఈ రాజగోపాలాచారికి అసలు ఇష్టం లేదు. వీళ్ళు కలిసే ఉండాలని రాజగోపాలాచారి ఖచ్చితంగా చెప్పాలంటే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రానికి ఈ తమిళందరూ వ్యతిరేకులే. వాళ్ళల్లో రాజగోపాలాచారి ముఖ్యులు. ఆయన ఆంధ్ర రాయలసీమ నాయకుల మధ్య విభేదాలను ఇంకా తీవ్రతరం చేయడానికి ఆయన ఏం చేస్తాడంటే, తన మొత్తం మంత్రివర్గం 10 మంది, 10 మందిలో ఒక ముగ్గురు ఆంధ్ర వాళ్ళని తీసుకుంటాడు. ఆంధ్ర వాళ్ళని. ఈ రాయలసీమ వాళ్ళని ఒక్కరు కూడా ఉండరు అందులో. అందులో భాగంగా ఒకరు టంగుటూరి ప్రకాశం పంతులు. టంగుటూరి ప్రకాశం పంతులు ఈయన ప్రకాశం అంటే నెల్లూరు డిస్టిక్ట్, అంటే అప్పటి నెల్లూరు డిస్టిక్టు, ఇప్పుడు ప్రకాశం డిస్టిక్టు రెవెన్యూ మంత్రి అవుతాడు టంగుటూరి ప్రకాశం పంతులు రెవెన్యూ. తర్వాత బెజవాడ గోపాల్ రెడ్డి స్థానిక ప్రభుత్వ శాఖ. బెజవాడ గోపాల్ రెడ్డి స్థానిక ప్రభుత్వ శాఖ, ఈయన నెల్లూరు. తరువాత వివి గిరి, వరాహగిరి వెంకటగిరి, వివి గిరి గంజాం నుంచి ఈయనకి గంజాం బరంపురం నుంచి ఈయనకి కార్మికులు పరిశ్రమల శాఖ ఇస్తాడు. ఈ విధంగా ఓన్లీ ఆంధ్రాకు చెందిన వాళ్ళనే మంత్రులుగా తీసుకోవడాన్ని రాయలసీమ నాయకులు ఖండిస్తూ ప్రత్యేక రాయలసీమ రాష్ట్ర డిమాండ్ను తీవ్రం చేస్తారు. ప్రత్యేక రాయలసీమ రాష్ట్ర డిమాండ్ను తీవ్రతరం చేసి 1938లో కొత్తగా ఒక మళ్ళీ రాయలసీమ మహాసభ అనేదాన్ని ఏర్పాటు చేస్తారు. రాయలసీమ మహాసభ అనేదాన్ని ఆర్ సూర్యనారాయణరావు తర్వాత ఎన్ఎం శాస్త్రి వీళ్ళు ప్రత్యేక రాయలసీమ మహాసభను ఏర్పాటు చేసి ఆదోనిలో సమావేశాన్ని నిర్వహించి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని వ్యతిరేకిస్తారు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని వీళ్ళు వ్యతిరేకిస్తారు. ఆ తరువాత ఆ సమయంలో పట్టాభి ఏమంటాడంటే, పట్టాభి సీతారామయ్య ఏమంటాడంటే, మనకు తమిళ మంత్రులు ప్రత్యేక రాష్ట్రం ఇవ్వడానికి ముందే ఆంగ్లేయులు దేశానికి స్వాతంత్రం ఇవ్వగలరంటే అని ఈ పట్టాభి సీతారామయ్య పేర్కొంటాడు. ఇది ఇంపార్టెంట్ స్టేట్మెంట్. ఆ తరువాత 1937 Andhra Mahasabha. 1937 Andhra Mahasabha. ఇది అప్పటికి 25 సంవత్సరాలు 25 సభలు పూర్తి చేసుకున్న సందర్భంగా దీన్ని సిల్వర్ జూబ్లీ సదస్సు అంటారు. రజతోత్సవ ఆంధ్ర మహాసభ 1937 విజయవాడలో జరుగుతుంది. దీనికి అధ్యక్షుడు ఎవరంటే కడప కోటిరెడ్డి, రాయలసీమ వాసి కడప కోటిరెడ్డి. సభను ప్రారంభించేది ఎవరంటే సీతారామిరెడ్డి. సీతారామిరెడ్డి ఈ సభను ప్రారంభిస్తాడు. వీళ్ళిద్దరూ రాయలసీమ వాసులు. అయితే ఆ సమావేశంలో కడప కోటిరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అవేమిటి అంటే రాయలసీమ ప్రజల్లో నెలకొన్న అపోహలను తొలగించడానికి సర్కారు ప్రాంతానికి చెందిన నాయకులు కృషి చేయాలని, మంత్రివర్గ నిర్మాణము, రెండోది ఏంటంటే మంత్రివర్గ నిర్మాణము, నీటిపారుదల సౌకర్యం, రాజధాని ఏర్పాటు మొదలైన విషయాల్లో రాయలసీమకు ప్రత్యేకంగా రక్షణలు కల్పించాలని వీళ్ళు కొన్ని తీర్మానాలు చేసుకుంటారు. ఈ తీర్మానాలను అనుసరించి ఈ తీర్మానాలతో ఒక ఒప్పందం కుదుర్చుకోవడానికి ఆంధ్ర ప్రాంత ప్రతినిధులు, అదేవిధంగా రాయలసీమ ప్రాంత ప్రతినిధులు, రాయలసీమ ప్రాంతం ప్రతినిధులు ఉంటారు. దాంట్లో భాగంగానే శ్రీబాగ్ ఒప్పందం అనేది జరుగుతుంది. శ్రీబాగ్ ఒప్పందం అనేది జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ శ్రీబాగ్ ఒప్పందం మీద నంబర్ ఆఫ్ ఎగ్జామ్, ఏ ఎగ్జామ్ జరిగినా దీని మీద ఒక క్వశ్చన్ కంపల్సరీ. శ్రీబాగ్ అంటే అసలు ఏంటని, ఇది జరిగిన తేదీ, ఈ డేట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. 1937 నవంబర్ 16 ఈ డేటు, శ్రీబాగ్ అనేది ఎవరిల్లని, అది ఏ ప్రాంతం అని, ఆ తర్వాత అందులో పాల్గొన్న నాయకులు, ఆ శ్రీబాగ్ ఒప్పందంలోని అంశాలు, ఇవి ప్రతి ఒక్కటి వెరీ వెరీ ఇంపార్టెంట్. అందులో భాగంగా మద్రాసులో కాశీనాథుని నాగేశ్వరరావు వాళ్ళ ఇల్లే ఈ శ్రీబాగ్. ఆ ఇంటి పేరుని శ్రీబాగ్ అంటారు. ఆ ఇంట్లో 1937 నవంబర్ 16వ తారీఖున ఈ ఒప్పందం జరుగుతుంది. ఈ ఒప్పందంలో ఆంధ్రా నుంచి ఎవరు పాల్గొంటారంటే కాశీనాథుని నాగేశ్వరరావు, పట్టాభి సీతారామయ్య, కొండా వెంకటప్పయ్య, దేశిరాజు హనుమంతరావు. కాశీనాథుని నాగేశ్వరరావు, పట్టాభి సీతారామయ్య, కొండా వెంకటప్పయ్య, దేశిరాజు హనుమంతరావు. ఆంధ్ర ప్రాంతం నుంచి వీళ్ళు ఉంటారు. ఈ పేర్లు కూడా ఇంపార్టెంట్ అండి. నంబర్ ఆఫ్ టైమ్స్ పేర్లు వీళ్ళు లేని వారెవరు, ఉన్నవారెవరు అని అడిగారు. అది కాబట్టి పేర్లు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. పెద్ద మనుషుల ఒప్పందంలో వాళ్ళ పేర్లు ఎట్లాగైతే ఇంపార్టెంటో ఈ శ్రీబాగ్ ఒప్పందంలో ఎవరెవరు పాల్గొన్నారు అనేది కూడా ఇంపార్టెంటే. అందులో భాగంగా రాయలసీమ నుంచి చూసుకుంటే కడప కోటిరెడ్డి, సీతారామిరెడ్డి, తర్వాత సుబ్బిరామిరెడ్డి, రామకృష్ణారెడ్డి, వరదాచారి, గాడిచర్ల హరిసర్వోత్తమరావు, కల్లూరు సుబ్బారావు. కడప కోటిరెడ్డి, సీతారామిరెడ్డి, సుబ్బిరామిరెడ్డి, రామకృష్ణారెడ్డి, వరదాచారి, గాడిచర్ల హరిసర్వోత్తమరావు, కల్లూరు సుబ్బారావు. వీళ్ళు రాయలసీమ నుంచి పాల్గొంటారు. అయితే దీనిలో ముఖ్యాంశాలు తీసుకుంటే, ఒకటి విశ్వవిద్యాలయం విషయంలో, విశ్వవిద్యాలయం విషయం ఎలా ఉండాలనేది చూస్తే ఆంధ్ర విశ్వవిద్యాలయం పర్యవేక్షణలో 2 కేంద్రాలు ఉండాలి. ఒకటి వాల్తేరులో, ఇంకోటి అనంతపురంలో ఒకటి అభివృద్ధి చెందాలి. ఆంధ్రుల మధ్య సాంఘిక సంస్కృతి సమన్వయం సాధించాలి. అందుకుగాను కళాశాలలు ఏర్పాటు చేయాలని ఫస్ట్ తీర్మానం చేసుకుంటారు. ఆ తర్వాత రెండవ తీర్మానం ఏంటంటే నీటిపారుదల విషయంలో. నీటిపారుదల విషయంలో రాయలసీమ ప్రజల వ్యవసాయ ఆర్థిక ప్రయోజనాలను పరిరక్షించడానికి, వాళ్ళు కోస్తా జిల్లాల వారితో సమానం కావడానికి ఒక 10 సంవత్సరాల పాటు లేదా అంతకు మించి నీటిపారుదల విషయాల్లో వారికి ప్రత్యేక సదుపాయాలు కల్పించాలి. ఇంకా తుంగభద్ర, కృష్ణా, పెన్నా నదుల నీటి వినియోగంలో అక్కడ నిర్మించే బృహత్తరమైన ఆనకట్టల విషయంలో 10 ఏళ్ల పాటు రాయలసీమకు పూర్తిగా ప్రాధాన్యం ఇవ్వాలంటారు. 3, శాసనసభ ఎట్లా ఉండాలనేది ఈ తీర్మానంలో చేస్తారు. ఏమంటే శాసనసభ స్థానాలు అంటే సీట్లు కుదిరితే జిల్లాలన్నింటికీ వీలైనంత వరకు సమాన ప్రాతినిధ్యం ఉండాలని అంటారు. ఇంకా తీర్మానాలు ఏం చేస్తారంటే విశ్వవిద్యాలయాన్ని అవసరమైతే ఉన్న చోటనే ఉంచి రాజధాని హైకోర్టును రాయలసీమలో ఒకటి, కోస్తాంధ్రాలో ఒకటి పెట్టాలి. ఆ క్రమంలో ఈ రాజధాని హైకోర్టు రాయలసీమ వాళ్ళు ఏది కోరుకుంటే దాన్ని రాయలసీమ వాళ్ళకి ఇవ్వాలి. ఇది అడుగుతారు. రాజధాని హైకోర్టులో రాయలసీమ వాళ్ళు ఏది అడిగితే అది రాయలసీమ వాళ్ళకి ఇవ్వాలని తీర్మానం చేసుకుంటారు. ఈ విధంగా ఇంకా ఈ శ్రీబాగ్ ఒప్పందం, ఈ ఒప్పంద షరతులు అవసరమైతే ఇరు ప్రాంతాల వాళ్ళు అంగీకారంతో మళ్ళీ మార్పులు చేసుకోవచ్చు అనుకుంటారు. అవసరమైతే మళ్ళీ మార్పులు చేసుకోవచ్చు అనుకుంటారు. ఆ క్రమంలో ఈ శ్రీబాగ్ ఒప్పందం కుదిరిన తర్వాత వెంటనే ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు తీర్మానాన్ని ప్రతిపాదించమని ఆంధ్ర ప్రతినిధులందరూ వెళ్ళి రాజగోపాలాచారిని కలుస్తారు. రాజాజీ కూడా దానికి సరేనంటాడు. అనేమంటాడంటే కొండా వెంకటప్పయ్యతో చెప్తాడు, ఒక్క ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయడమే కాదు, ఆంధ్ర రాష్ట్రం, తమిళనాడు, కేరళ, తర్వాత కర్ణాటక 4 భాషా ప్రయుక్త రాష్ట్రాలను ఏర్పాటు చేయడం కరెక్టు, నువ్వు ఆ విధంగా తీర్మానం పెట్టమని కొండా వెంకటప్పయ్యకి సజెస్ట్ చేస్తాడు. కొండా వెంకటప్పయ్య ఈ 4 భాషా ప్రయుక్త రాష్ట్రాల తీర్మానాన్ని శాసనసభలో ప్రవేశపెడతాడు. అప్పుడు శాసనసభ ఆమోదం పొందుతుంది. అయితే ఈ ఆమోదాన్ని, ఈ శాసనసభ తీర్మానాన్ని కేంద్రంలో ఉన్న బ్రిటిష్ గవర్నమెంట్కి పంపిస్తారు. అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ ఏమంటుందంటే, ప్రస్తుతానికి భారతదేశంలో ఎలాంటి నూతన రాష్ట్రాలు ఏర్పాటు చేయడానికి వీలు కాదని 1938లో చెప్తుంది. ఈ ప్రకటన ఆంధ్ర వాళ్ళకి తీవ్ర నిరాశలకు గురి చేస్తుంది. దీనికి నిరసనగా 1938లోనే బులుసు సాంబమూర్తి, అప్పటి శాసనసభ స్పీకర్ బులుసు సాంబమూర్తి తన శాసనసభ సభ్యత్వానికి స్పీకర్ పదవికి రాజీనామా చేస్తాడు. రాజీనామా చేయాలనుకుంటే దానికి కాంగ్రెస్ గవర్నమెంట్ అంగీకరించదు. ఆ తర్వాత కాలక్రమంలో 1939లో రెండో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అవుతుంది. రెండో ప్రపంచ యుద్ధంలో భారత ప్రభుత్వం కూడా పాల్గొంటుందని భారతీయుల్ని సంప్రదించకుండానే బ్రిటిష్ గవర్నమెంట్ చెప్తుంది. అందులో భాగంగానే ఈ మంత్రివర్గాలు 1939 నవంబర్లో రాజీనామాలు చేస్తాయి. ఈ గవర్నమెంట్స్ భారతదేశంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలన్నీ రాజీనామాలు చేస్తాయి. అందులో భాగంగానే ఆ మద్రాసు ప్రభుత్వం కూడా రాజీనామా చేస్తుంది. తర్వాత 1938లో ఆంధ్ర మహాసభ మద్రాసులో సర్వేపల్లి రాధాకృష్ణన్ అధ్యక్షతన 1938 మద్రాసులో జరుగుతుంది. ఈ సభలో అప్పటి ఈ శ్రీబాగ్ ఒప్పందానికి ఒక చిన్న సవరణ చేస్తారు. అదేంటంటే రాజధాని ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలని శ్రీబాగ్ ఒప్పందం చెప్తుంది కదా, దానికి సవరణ చేసి మద్రాసు ఆంధ్ర రాష్ట్రానికి రాజకీయ రాజధానిగా ఉంటుందని దీనిలో సవరణ చేస్తారు. అది ఈ 1938 సభ యొక్క ఇంపార్టెన్స్. ఆ తర్వాత 1939 ఆంధ్ర మహాసభ గుంటూరులో జరుగుతుంది. గుంటూరు అధ్యక్షుడు అనంతశయనం అయ్యంగారు. ఈ సభలో కొన్ని తీర్మానాలు చేస్తారు. ఏమంటంటే 6 నెలల్లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడనట్లయితే మంత్రులందరూ రాజీనామా చేయాలి. 6 నెలల్లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు అవ్వకపోతే మంత్రులందరూ రాజీనామా చేయాలి. ఇది 1939 ఆ మంత్రివర్గం రాజీనామా చేయకముందు ఈ తీర్మానం. రెండోది, మద్రాసు ప్రభుత్వానికి ఎటువంటి పన్నులు కట్టకూడదు. మద్రాసు ప్రభుత్వానికి ఎటువంటి పన్నులు కట్టకూడదని ఇంకో తీర్మానం చేస్తారు. ఆ తర్వాత 1941 ఇక్కడ ఒకసారి చూస్తే 1941 సభకు ఇది విశాఖపట్నంలో జరుగుతుంది. సర్ విజయ దీనికి అధ్యక్షుడిగా వహిస్తాడు. ఈయన పేరు సర్ విజయానంద గజపతి. సర్ విజయానంద గజపతి లేదా సర్ విజ్జి అని కూడా అంటాము. ఈయనది స్వస్థలం విజయనగరం. ఆ సమయంలో ఒకవైపు రాయలసీమ వాళ్ళేమో ఆ సూర్యనారాయణ, ఎన్ఎం శాస్త్రి వాళ్ళు రాయలసీమ మహాసభ పెట్టి ప్రత్యేక రాయలసీమ కావాలని వాళ్ళు అంటున్నారు. ఆ సమయంలో క్విట్ ఇండియా ఉద్యమం కూడా స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఈ సర్ విజయానంద ఆంధ్ర మహాసభల్లో భాగంగా ఈయన ముఖ్య పాత్ర పోషిస్తాడు. ఈయన గురించి చెప్పాలంటే ఈయన క్రీడాకారుడు, క్రికెట్ బాగా ఆడేవాడు. ఈయనకి గవర్నమెంట్లోను సంస్థానాధీశుల్లోను మంచి పలుకుబడి ఉంది. ఈయన వారణాసిలో ఉండేవాడు, అంటే కాశీలో ఉండేవాడు. కాశీలో ఉంటూ అప్పుడు 1937లో ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ అభ్యర్థిని ఓడిస్తాడు. కాంగ్రెస్ అభ్యర్థి మీద కంటెస్ట్ చేసి ఆయన్ని ఓడిస్తాడు. ఆ తర్వాత ఈయన ఆంధ్రదేశానికి వచ్చి ఆంధ్ర మహాసభలో చురుగ్గా పాల్గొంటాడు. ఈయన ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ 1941 విశాఖపట్నం ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహిస్తాడు. ఆ సమయంలో 1942 ఆ ప్రాంతంలో రాయలసీమలో కరువు వస్తుంది. రాయలసీమలో కరువు వచ్చినప్పుడు 1,00,000 రూపాయల నిధిని, 1,00,000 రూపాయల నిధిని సేకరించి ఈ రాయలసీమలో కరువు బాధితులకు ఇస్తాడు. అదేవిధంగా గవర్నర్ను కూడా రిక్వెస్ట్ చేసి మరికొన్ని నిధుల్ని ఈ కరువు బాధితులకు ఇచ్చే విధంగా మంజూరు చేపిస్తాడు. ఇట్లాగా ఆయన చాలా కృషి చేస్తాడు ఆ రోజుల్లో రాయలసీమ ఆ ప్రాంతం దాని గురించి. ఇంకా ఈ 1942లో సర్ స్టాఫర్డ్ క్రిప్స్ని కలుసుకొని ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేసుకుంటాడు. ఇంకా 1943 ఈయన 1943 బళ్ళారిలో జరిగిన ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించి ఈయన ఏం తీర్మానం చేస్తాడంటే, ఆంధ్ర మహాసభను ఒక రాజకీయ పార్టీగా ఏర్పాటు చేద్దాం, ఆంధ్ర మహాసభ కాకుండా ఇది ఒక రాజకీయ పార్టీగా ఏర్పాటు చేసి ప్రత్యేక ఆంధ్ర ఏర్పాటుకు కృషి చేసే నాయకుల్ని ఎన్నుకుందామని ఓ ప్రతిపాదన చేస్తాడు ఈ సందర్భంలో. అయితే ఆయన 1946 ఆ ప్రాంతం వచ్చేసరికి ఆయన ఆరోగ్యం పాడవుతుంది. అనారోగ్య కారణాల వల్ల ఈయన ఆంధ్ర మహాసభకు రాజీనామా చేస్తాడు. అంతటితో ఈ ఆంధ్ర మహాసభ కార్యకలాపాలన్నీ పూర్తిగా స్తంభించిపోతాయి. ఓకేనండి. Thank you for watching this video.